నమస్తే, welcome to Pura Local News. నేను మీ ఆదిత్య. నకిలీ భూపత్రాలు తయారు చేయడం, ఇతరుల భూములను కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, డ్రగ్స్ గంజాయి దందాపై ఉక్కుపాదం మోపుతామని కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి హెచ్చరించారు. ఇక కరీంనగర్ కమిషనరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వార్షిక నేరాల నివేదిక విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికలు విజయవంతం పూర్తి చేశామని అన్నారు. ఇక కొత్త సంవత్సరం విజిబుల్ అండ్ రెస్పాన్సింగ్ పోలీసింగ్ కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. స్టేషన్ స్థాయి నుంచి ఉన్నతాధికారుల వరకు ప్రజల సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్న వారు ఎంతటి వారైనా ఉపేక్షించేదే లేదని పేర్కొన్నారు. ఇక ఇసుక అక్రమంగా తరలిస్తే డ్రైవర్లతో పాటు వాహన యజమానులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అక్రమాల కట్టడికి ప్రత్యేక పోలీస్ టీంలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఇక ఆర్థిక నేరాలు, ఉద్యోగాలు ఇప్పిస్తామని, విదేశాలకు పంపిస్తామని, మోసాలు చేసేవారిపై ప్రత్యేక దృష్టి సారించి కటకటాల్లోకి పంపుతామని అన్నారు. ఇక ట్రాఫిక్ సమస్యలు ఇప్పటికే పరిశీలించామని, త్వరలో సిగ్నల్స్ ప్రారంభిస్తామని, కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో క్రైమ్ రేట్ బాగా పెరిగిపోయిందని, పోయిన సంవత్సరంతో పోలిస్తే నేరాలు తగ్గిపోగా అధిక సంఖ్యలో కేసులు నమోదవడం ఆందోళన కలిగిస్తుందని, రెండు వేల ఇరవై రెండులో అన్ని రకాల కేసులు కలిపి నాలుగు వేల ఏడు వందల అరవై తొమ్మిది ఎఫ్ఐఆర్లు నమోదు కాగా రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల తొమ్మిది వందల ఎనిమిది నమోదయ్యాయని, ఇందులో సైబర్ క్రైమ్స్ పర్సంటేజ్ ఎక్కువగా ఉందని అన్నారు.
రాబోయే రోజులో ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ పైన కూడా మన ట్రాఫిక్ వింగ్కి ఇంకా స్ట్రెంథెన్ చేసుకొని ట్రాఫిక్ సంబంధించిన వేరే డిపార్ట్మెంట్స్ అంటే వాళ్ళకి కూడా కొన్ని రోల్స్ ఉంటాయి. అది రోడ్ రీఇంజనీరింగ్ ఉండొచ్చు, తర్వాత రోడ్ సేఫ్టీ విషయంలో కూడా వేరే డిపార్ట్మెంట్స్ది కూడా కొంతవరకు రోల్ ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా ఇన్వాల్వ్ చేసుకొని ఒక సమన్వయంతో ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ పైన కూడా దృష్టి పెట్టుకుంటాం. ఇవి కాకుండా ఏదైనా ఛాలెంజెస్ వస్తూ ఉంటుంది. ముఖ్యంగా పోలీస్లో మేము ఈ ఛాలెంజ్ వస్తుంది లేకపోతే ఈ క్రైమే ఉంటుందని ఎక్కడ కూడా మేము దానికి ఫ్రీజ్ చేయలేము. కొత్త కొత్త ఛాలెంజెస్ వస్తూ ఉంటుంది పోలీసింగ్లో. సో దానిపైన కూడా మేము అలర్ట్గా ఉంటాం. ఎప్పటికెప్పుడు అది కొత్త ఛాలెంజ్ వస్తే కూడా దానికి హ్యాండిల్ చేయడానికి మన సిబ్బందికి కూడా ట్రైనింగ్ ఇస్తూ అలాగే అలర్ట్ ఉండాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నూతన సంవత్సరం అంటే thirty first December celebration Karimnagar commissionerate పరిధిలో జరిగి ఉంటే ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ చేస్తాం. ఎవరి దృష్టికి అది తీసుకొని వస్తే అది అవుతుందంటే మా దృష్టికి కూడా తీసుకుని వస్తే ఖచ్చితంగా దానిపైన కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తాం. అదే పర్పస్ కోసమే especially financial frauds, economic offences కోసం ఒక మన ఇన్వెస్టిగేషన్ కోసం సపోర్ట్ చేయడానికి ఒక సెల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ల్యాండ్ గురించి ఫోర్జరీ, ఫేక్ డాక్యుమెంట్స్ ఉండొచ్చు, అదర్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఉండొచ్చు, చిట్ ఫండ్ కేసెస్ ఉండొచ్చు, ఈ జాబ్ ఎంప్లాయ్మెంట్ కేసెస్ ఉండొచ్చు, అన్నిటి కూడా ఒక స్పెషల్ సెల్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ సెల్ రెగ్యులర్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్కి సపోర్ట్ చేయడానికి అదే ఆ, పనిలో ఉంటుంది. సో ఇలా చిట్ ఫండ్ కేసు కూడా నోటీస్కి వస్తే ప్రజలకి అప్పీల్ ఏంటంటే మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా కేసు రిజిస్టర్ అవుతుంది. అండ్ కేసు రిజిస్టర్ చేయడం వాళ్ళు ముందుకు రావాలి, ఎందుకంటే కంప్లైనెంట్ ఉంటేనే దర్యాప్తు ముందుకు వెళ్తుంది. సో కంప్లైనెంట్ ముందుకు రావాలా, complainant has to stand by his complaint. Only వాళ్ళు డబ్బులు ఇప్పించేది అలాగ ఉండకూడదు. ఇట్ they వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ కంప్లైంట్ పైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది. చట్ట ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఎవరెవరు దాన్ని వెనక్కున్నారో అందరిపైన కూడా యాక్షన్ తీసుకుంటాం.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.
Thanks for watching Pura Local News, your choice for local voice.